ఎప్పుడు అంటే పూర్వకాలంలో భూమి చేయకముందే మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెట్టి వాడి మాటలు వినే దూతలందరినీ కూడా పిలిపించాడు. పిలిపించి ఆ మీటింగ్లో మాట్లాడుతున్నాడు. ఈరోజు మనల్ని త్రోసివేశాడని, నెట్టివేశాడని ఎవరు కంగారు పడద్దు, భయపడద్దు, బాధపడద్దు, దిగులు పడద్దు. దూతలారా, ఏం పర్వాలేదు, మనకంటూ కూడా ఒక సమయం వస్తుంది, మనకంటూ కూడా ఒక రోజు వస్తుంది. ఆ రోజు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం దేవుని మీద చర్య తీసుకుంటాం, ఆయన ప్రజల మీద చర్య తీసుకుంటాం. ఇప్పుడు మనం పడేశాడు కదా, చూస్తూ ఉండండి, కొంతకాలం చూడండి. ఆయన మళ్ళీ ఏం చేస్తాడంటే మనుషులను తయారు చేస్తాడు, భూమిని చేస్తాడు, మనుషులను తయారు చేస్తాడు. ఆ మనుషులను ఎప్పుడైతే తయారు చేస్తాడో మన ద్వారా జరగనటువంటి కార్యాలన్నీ కూడా వాళ్ళ ద్వారా జరిగించుకోవాలని, ఆయన స్తుతి పొందాలని, మనకంటే కూడా వారి ద్వారా స్తుతి పొందాలని, ఆ మనుషులందరూ కూడా ఆయన్ని ప్రేమించాలని ఎన్నో రకాల ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన అనుకున్న పని అయితే చేస్తాడు. ఖచ్చితంగా ఆ రోజు మనందరికీ ఇక పని, ఇప్పటి వరకు పని లేదు. ఎప్పుడైతే మనుషులు సృష్టించబడతారో ఆ రోజు నుంచి మనకు పని ప్రారంభమవుతుంది. ఆ మొదట సృష్టించబడిన మానవుల్ని మనం చెడగొట్టి పాపంలో నెట్టివేస్తే ఆ పాపము ద్వారా మనుషులందరూ కూడా చెడిపోతారు. చెడిపోయిన మానవులందరూ కూడా వాస్తవానికి ఎక్కడికి వెళ్ళాలంటే నరకానికి వెళ్ళిపోవాలి. ఆ నరకం ఎవరి కోసం కాదు, మన కోసమే చేశాడు ఆయన. చెడిపోయిన దూతల కోసం, పడిపోయిన దూతల కోసం ఆయన చేశాడు. కాబట్టి మనం మనతో పాటు ఆయన సృష్టించిన మానవులందరినీ కూడా అందులోకి లాక్కెళ్ళాలి. కాబట్టి మన మనకు పెద్ద పని ఉంది, పెద్ద వ్యూహం ఉంది. పుట్టిన మానవులందరినీ కూడా పాపం చేత నెట్టివేసి అపరాధముల చేత చచ్చేవారుగా మనం చేయాలి. అయితే దేవుడు ఆయన ఇంకొక ప్రణాళిక కూడా వేశాడు. ఏంటో తెలుసా? ఈ చెడిపోయిన మానవాళి కోసం మళ్ళా తన కుమారుణ్ణి భూమి మీదకి పంపుతాడు. పంపి ఆ మానవులందరి కోసం తన రక్తం చిందించేలాగా చేస్తాడు. చేసి ఆ పాపముల చేత కడగబడిన వాళ్ళందరినీ కూడా పరలోక రాజ్యం తీసుకెళ్లాలని ఆయన ఆలోచన, ప్రణాళిక కలిగి ఉన్నాడు. అయితే మన పని అయిపోదు. మనం ఇంకా కష్టపడి పని చేశామంటే ఎవరైతే ఆయన వైపు వెళ్ళారో వారందరినీ కూడా మళ్ళా డైవర్ట్ చేసి రకరకాల వ్యామోహాలు వాళ్ళలో పెట్టి, కామక్రోధాలు పెట్టి, ఈర్షలు కక్షలు పెట్టి వారి హృదయాలు చెడగొట్టి, హృదయ ఆలోచనలు చెడగొట్టి, అసలు దేవుడు ప్రేమ కలిగిన వాడు కాదు అని వాళ్ళ హృదయాల్లో ఆ మాటలు కలిగించి, దేవుణ్ణి మనం ఎందుకు స్తుతించాలి, ఎందుకు ప్రార్థించాలి, ఎందుకు అని చెప్పేసి అనుమానం కలిగించి ఆ మనుషుల్ని దేవునికి దూరం చేసి మరలా నరకానికి ప్రయాణమయ్యేలా చేయాలి. మనకి పెద్ద పని ఉన్నది, పెద్ద వ్యూహం ఉన్నది. కాబట్టి మీరందరూ దిగులు పడద్దు, పని ఉన్నది, ఆయన పని చేస్తాడు, మనం చెడగొట్టాలి. కాబట్టి మీరంతా రెడీగా ఉండండి, మనకు ఆ వ్యూహం రెడీ చేసుకొని ఉందాం. ఆ రోజు వాళ్ళందరినీ కూడా ఎవరైతే మళ్ళీ ఆయన మార్గంలోకి వెళ్ళాలో తిప్పి మళ్ళీ వాళ్ళని మన వైపు మన దారిలోకి తీసుకొద్దాం అని చెప్పి ఆలోచన కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఇది మనకు అర్థమవుతుంది కదా. ఈరోజు కొంతమంది రక్షణ పొంది దేవునికి దూరం అవుతుంటారు. ఎలాగా దేవునికి దూరం అవుతారు? దూరం అయ్యి చిన్న చిన్నగా అసలు దేవుడు అంటే కూడా పక్కన పెట్టేటువంటి ఆలోచన వస్తుంది. చివరికి దేవుడు న్యాయవంతుడు కాదు, ప్రేమ కలిగిన వాడు కాదు, ఆయన నమ్ముకొని నాకేం జరిగింది అని చెప్పి కృప కలిగిన దేవుణ్ణి తిరస్కరిస్తారు. అది పెద్ద పొరపాటు అన్నమాట. కృపను తిరస్కరిస్తే ఇంక లాభం ఉంటుందా? కృపను తిరస్కరిస్తే నువ్వు నువ్వు దేవుళ్ళలో ఉన్నంత వరకు, ఆయన కృప కలిగిన దేవుడు, ఆయన నా పాపముల కోసం చనిపోయాడు అన్నంత వరకు నీకు అవకాశం ఉంటుంది. ఇక దేవుణ్ణి పక్కన పెట్టి ఎప్పుడైతే నువ్వు కృప నాకొద్దు, దేవుడు నాకొద్దు, నా ఇష్టం అని చెప్పేసి తిరిగి లోకంలో కలిసి తిరిగి విగ్రహారాధన వైపు పా పాత వాటి వైపు వెళ్తావో దేవుడిచ్చిన రక్షణను పోగొట్టుకునే అవకాశం ఉంటుంది.